అరే రాముడా రామ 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 రామ
రామ రామ రామ రామ
ఇక్కడికి
రామ
మరి ఏమి
రామ రామ రామ
అరే అమరసింగు
రామ రామ రామ
అరే రాజుల్లా
రాజులైన రామ రామ
రాజు అమరసింగు రాజునేమి
రామ రామ రామ
అమరసింగు మహారాజు భార్య ఎంత కన తల్లి అమరావతి అమరసింగు రాజు తోడ పుట్టోడు తమ్ముడు ధనసూర్య మహారాజు. ధనసూర్య మహారాజు పుత్ర సంతానం లేక ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు భార్యలు చేసుకున్నాడాట. నలుగురు భార్యలు బాలవతి పులవతి నలిచేది నలుగురు భార్యలు చేసుకున్న రాజ ధనసూర్య రాజే. ధనసూర్య రాజు నలుగురు భార్యలతోటి ఆ చోట ఉండంగా అమరసింగు రాజు ఎంత రాజ్యమేలంగా. అరే కనతల్లి అమరావతి కోడి భాగ్యం
రామ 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 రామ
అన్నకు సంతానం లేదు, తమ్మునికి సంతానం లేదు. రాదు అమరసింగు రాదు. అన్నకు సంతానం లేదు, తమ్మునికి సంతానం, తమ్మునికి సంతానం లేదు, అన్నకు సంతానం లేదు. ధనసూర్య మహారాజు నలుగురు భార్యలు లగ్గం చేసుకున్నాడే. అమరావతి ఇంటిలోన ఉండంగా రాజు అమరసింగు రాజు ఒకనాడు దినమందు కచ్చేరి బంధు పెడతా అలింపు గట్ట కొట్టినాడా. ఇంటి పోయిన భార్య చేత అన్నది అతను రాజా అమరసింగు మహారాజు రథబైలో
రామ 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 రామ
రాజోలా
మేడల్లో గడిగోడాలు దాటినాడా
రామచంద్రులో భవనాల
రగరాజు వచ్చినా హరే రామ రామ రామ
భవనాల
రగరాజు
పేరు పెట్టి తోటి
ప్రేమతోటి పిలిచరా.
రామ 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 రామ
రామ రామ రామ దేవి.
రామ రామ జై శారదా. హరి రామచంద్ర వేణి అయోధ్య రామ. భర్త మాటలెన్న బాలరో బంగారు బొమ్మరా. భర్త బయటికి వెళ్ళిపోతానంటరా ఓ నా తల్లుడారా. అలా దేవాదేవో దీనా రక్షకుడా. వీరా మంచి సుగుణచారా.
దేవదేవాది నారసకుడా
అలా బల కూడా బయలు వెళ్ళినదా. అలా దేవి కూడా బయలు వెళ్ళినదా.
బాల కూడా బయలు వెళ్ళినా, దేవి కూడా బయలు వెళ్ళినా.
అలా ముగలంటి దరువజనేమో ముందుగానే తను దాటినదా.
ముందుగానే తల్లి దాటినారా
అలా గటలది దరువజనేమో అలా గణముగా తను దాటినదా.
గంటలని దరువజనేవా గణముగా తల్లి దాటినారా.
అలా భర్త ఉన్న బేటికో,
భర్త ఉన్న వేడిగో భర్త ఉన్న వేడిగా బాల ఏరావచనా.
భర్త ఉన్న బేటికో బాల ఏ రావచనా నాదా. నేను వచ్చే 5 నిమిషాలు కాలే, నీ కాలుసిన తొడవిన పెడుతున్న ఇది ఎక్కడి ప్రేమయ్యా.
ఇది ఎక్కడ ప్రేమ అంటే రెండింటి తెలుస్తుంది. కథ అయిపోయినాక ఎవరి మీద ఎవరు ప్రేమ ఉన్నదో
నాదా ఆడలంటే గింతలుసా వచ్చి వచ్చి నీ కాలుసిన తొడవిన పెట్టినవయ్యా.
అత్తగాది మనిషిని ఎంత చూడు కాళ్ళు కడిగేదాని కడగ అందుకే ఎందుకు అనుమానపోతాను పోయినా.
రోజున రోజు నీ కాలు కడుగుతున్నా, కథ కథ కడుగుతున్నా, ఊరూరు కడుగుతున్నా గాని ఒక్కనాడు అరినే కాదు ఇరినే కాదయ్యా.
రోజుకొక్క ఊరు పోతాను ఉపకారం నిన్నే శరీరం అరగది కరగది రోజు ఇంత ఊరుతుందమ్మ.
మరి మనం హుస్నాబాద్ బస్ స్టాండ్లో చూస్తాం కదా, వాళ్ళ కాళ్ళకేలులో చేతుల కేలులో గదేం రోగమయ్యా.
అది కొను కుష్టాది రోగం అంటారు, గారు రోగం తోడి మనకేం పని సకా కాళ్ళు కడిగమ్మ.
గారో నీకు వచ్చిన మనుషుడు
నీ పాడు పాడ కదనే.
రోజు నీతో ఊర్లో పడి తప్పు, నీ కాలు కడుగు తప్పయ్యా.
ఆ రోగం నాకు వచ్చేది ఉంటే కంచం మందు మంచం మందు ఆల్ రౌండ్ మందు ఆకిత్త మందు నువ్వు గుళ్ళే నేను తల్లే ఎంతైనా చూడు కానాడు.
ఎందుకు
అరే రే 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 రోజు సరేనే పాట పెడతావు నన్ను.
నేను గా ఫుడ్ వేరైతే బత్త కానీ బెడ్ వేరైతే ఒక్కనాడు బతక నేను. అల్లా రాముడు రామన్న రామ
రాముడు రామన్న రామ
కడిగినాదా, గుడుకులకు తుడిసినాదా, పాదం కడిగినాదా, తులకు తుడిసినాదా, కైవర్తి తీసినాదా, కైవర్తి తీసినాదా. అలా రమ్మని భర్తను తీసుకొని రామ రామ అలా లోగిల్లో నిండినాది రామ రామ రామ. కూసుండా కుర్చీలేసింది, ఊరేం ఎత్తులేసింది, ఆకలికి ఇచ్చింది, ఆవుల మదిక దూపలకి ఇచ్చింది, దూడల మదిక సల్ల మదికలిచ్చి భర్తను సంతోష పెట్టిందమ్మా. నా మనసులున్నమాట నా భర్త నేరా నిలపాలా అని అలా సిలికాల మోగమైన సిలికాల మోగమైన చిన్న కొన్నదా. అలా సిలికాల మోగమైన అంశాల మోగమైన అల్ల మోగమేసిన అలా అంశాల మోగమైన
బామనే అమరావతి దేవి ఎన్నడు లేని ఇయ్యాలి ఇంటిలో చిన్న పోయి ఉన్నావు బామ. బామ అమరావతి దేవి బామో బామా ఓ బామ చిన్నదానా నా భార్య ఓ బామ చిన్నదానా నా భార్య నిన్ను ఎవలేమన్నారమ్మా అమరావతి చిలికాల మోకమైన నా భార్య నువ్వు చిన్నవేనే నీకు కట్ట తీరాలు లేవా ఓ బాము, పెట్ట సొమ్ములు లేవా నా భార్య, చీరేలు లేక బాబా చిన్నదానా నువ్వు చిన్నవేరు వారే ఓ బామా. అందుకే అన్నారు బాబా, భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, ఆలు మొగలు ఒకటి, అష్టా దేవతలు ఒకటి. ఇంటిలో భార్య భర్తలు గతిలేని సంసారం చేస్తా శుద్ధిగల వారి సంసారమే మానవుడు ఏ రాదమ్మా. భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, ఆలు మొగలు ఒకటి, అష్టా దేవతలు ఒకటి. ఇంటిలోన భార్య భర్తలు గతిలేని సంసారం చేస్తా శుద్ధిగల సంసారం ఏ మానవుడు ఏ రాదన్నారమ్మా. బాబా రందిరేని మానవుడు ఓ బామా జగమందు లేడు చిన్నదానా. రంది లేని మానవుడు అంటే బంగుళాలు ఉన్నోని బల్ల బిడ్డల మీద రంది, కన్య పిల్లలకు సొమ్ము మీద రంది, ఏషకాంతకెవరు రాకపోయిన రంది, తంటి పిల్లలకు పాల మీద రంది. రంది లేని మానవుడు జగమందు లేడు. ఎద్దున్నోని బుద్ధి ఉండదు, బుద్ధున్నోనికి ఎద్దుండదు, గుణం ఉన్నోని ధనం ఉండదు, ధనం ఉన్నోని గుణం ఉండదు, ముఖం శృంగారం ఉన్నోని గుణం శృంగారం ఉండదమ్మా. కాళ్ళకు రేంతే చూడు చెప్పాసర, కంటికి రెప్పాసర, భార్యకు భర్త ఆసర, భర్తకు భార్య ఆసరా. నీ కడుపులో ఉన్న మాట నాతోటి చెప్పవమ్మా. అయ్యో అయ్యో బాబా.
ఓ బాబా,
అమరావతి దేవి,
ఓ బాబా,
అమరావతి దేవి ఎవరేమన్నారో నీ కడుపులో బాధ నాతోటి చెప్పవమ్మ.
నాదా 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 నా ప్రాణవల్లభా, నా మనసులున్న మాట కాదే నాదా, నాదా నాద నా ప్రాణనాద ఓ నాదా, నాదా నా ప్రాణనాద ఓ నాదా, నాదా రాజమేలే రాజు అయ్యా ఓ నాదా, దేశమలే దొరావయ్యా ఓ నాదా, నాదా 10 మందికి చెప్పేటోడా ఓ నాదా, ప్రపంచ తీరు నీవే ఓ నాదా, నాదా అన్ని నీకు తెలిసినాయి ఓ నాదా, ఏది నీకు తెలవపాయే ఓ నాదా, నాదా కట్టా చీరాలు లేక ఓ నాదా, నేను చిన్న ఓలేదయ్యా ఓ నాదా, నాదా పెట్ట సొమ్ములు లేక ఓ నాదా, నేను చిన్న ఓలేదయ్యా ఓ నాదా, నాదా కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా, కొడుకుల సంతానమైన లేపాయనా, నాదా అతికే దైవము నాదా మనకున్నదా, ఆడవిల్లాల సంతు లేపాయనా, మనకు ధనముండి ఎవరి పాలే ఓ నాదా, ధాన్యముండి ఎవరి పాలే ఓ నాదా, నాదా ఏ ఊరి వేనే పల్లె వేనే పెళ్లి కాడి వేనే ఫంక్షన్ కాడి వేనా ఓ నాయనా నీకు ఎంత ఆస్తున్నది, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నదని ఎవరు అడగబోరు నాదా, నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అడుగుతారే నాదా, నాద కొడుకులు ఎంతమంది అని లోకం అడిగితే,
కొడుకులెంతమంది అని లోకమడుగుతే,
బిడ్డలు ఎంతమంది అని లోకం అడిగితే,
బిడ్డలెంతమంది అని లోకమడుగుతే,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓనాదా,
నిండని పండాని చెరువు ఉండేందుకో,
నిండని బండారు చెరువు ఉండేందుకో,
కాదు లేని చెట్టు కలిగేందుకో,
కాదుపూతలేని చెట్టు కరిగేందుకో,
నాద సంతు లేని ఆడదైనా బతికెందుకో,
సంతులేని ఆడదైనా బతికేందుకో.
నాదా లోకం మీద లంగ పేరు మొయచ్చు దొంగ పేరు మొయచ్చు గాని మొయరా నిందే గొడ్డిందన్నారయ్యా. నాదా ఏ ఆడతల్లికైనా దేవుడిచ్చిన వరమనగా అమ్మాని పిలిపించుకొని ఆడతనమే అది పాడుతనం అన్నారయ్యా. నాద కల్లా కలియుగమందే ఓ నాదా, కలిగోదు పారమందే ఓ నాదా.
కలియుగ భారమందే ఓనాదా.
నాదా, లోకం మీద లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉండాలన్నారు, ఎడిదైనా గుడిదైనా ఒక బిడ్డ ఉండాలన్నారయ్యా. నాదా, ఏ తల్లిదండ్రికైనా లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉన్నమాటకుంటే వాడు అట్లా తిరిగా చాకటల వరకు ఇంటికి వచ్చి ఓ అవ్వా నువ్వు తిన్నవో నాయన నువ్వు తిన్నావా అంటే తినకున్నా తిన్నంత విలువవుతుంది అయ్యా. అందుకే అన్నారు నాదా, అమ్మ అనే పిలుపులోనే ఎంతో కమదనం ఉంటదాట. నాద రేపు రేపాటికల్లా బోనాదా,
రేపు రేపాటికల్లా ఓనాదా.
నీ ప్రాణం నా ప్రాణం పోయిన నాడు
నీ ప్రాణం పోయినాడు,
మనకొక బిడ్డ ఉంటే బోనాదా,
మనకొక బిడ్డ ఉండే ఓనాదా.
ఏడులు తన్నుకొని ఉరికి వచ్చి
ఏడులు అనుకోని ఉరికి వచ్చు
నాదా మన బిడ్డ ఏడులు అనుకోని ఊరికి వచ్చి మన శివారి ఎంత పొడువు అంత పొడువు అడి నాన్న రారా నానా, నాన్న రారా నానా, నీ బిడ్డను నానా నేను వచ్చినానే, నాతోటి నానా ఏమి చెప్పినావే, ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే, కష్టమేమి నానా నువ్వు చూసినావే, సుఖమేమి నానా నువ్వు చూసినావే.
నాన్న నాన్న నీ బిడ్డ నానా నేను వచ్చినానే నా తోడి నానా ఏమి చెప్పినావే, ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే, కష్టమేమి నానా నువ్వు చూసినావే, సుఖమేమి నానా నువ్వు చూసినావే,
నాదా ఏ ఆడపిల్లలకైనా ఎట్లుంటది, అవ్వయ్యందానం చేసుకుని ఇంటికి వచ్చినాక అవ్వలేని ఎల్లో అవ్వలేని ఎల్లో మనసి కాటాయే, నానలేని ఎల్లో మనసి కాటాయే.
అవలేని ఇల్లు అవలేని ఇల్లు సిమరసి గాడాయే నానలేని ఇల్లు సిమరసి గాడాయే.
నాదా మోగోనికి ఎంత దుఃఖం ఉన్నా కానీ మోకల అసలు తలకాయ పెట్టుకుని కుళ్ళుతాడు కానీ ఆడపిల్ల లెక్క ఓట వరదాగా ఓడు నాదా. నాదా మొగోడు ఏడిచిన మాటకుంటే ఊడిసెలన స్థానపు దాటది, ఆడపిల్ల ఎడితే ఏడు వాళ్ళలు దనిత్తదయ్యా. నాద కోటి వారాలు వస్తే బోనాదా,
కోటి వరాలు వస్తే వనాదా,
నాదా కోడల్ని బిడ్డ కాదే బోనాదా,
కోడళ్ళు బిడగాదే వనాదా,
నాదా అతికే వారాలు వస్తే బోనాదా,
అందుకే వరాలు వస్తే వనాదా,
నాదా అల్లుడు కొడుకు కాదే బోనాదా.
అల్లుడు కొడుకు అదే వనాదా.
నాదా ఏ మానవుడైనా వెయ్యేళ్ళున్నా వేరు తప్ప నూరేళ్ళున్నా సావు తప్పది. మానవుని జీవనంకి చిన్న కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు, మానవ జీవనం ఎప్పుడు పోతుందో తెలియదు నాదా. రేపు రేపటికల్లా నువ్వు నేను కాలం చేసినాడు మనల్ని ఎత్తుకుపోవటానికి కొడుకులు లేరు, వెనుక మరి ఏడిచి అడవిలో లేపాయనాదా.
బాబు బామనే అమరావతి దేవి, నీలోడ ఒక్క మాట ఏమైనా రేపటికెళ్ళ నువ్వు నేను కాలం చేసి నాడెత్తుకపోని కొడుకులు ఉండాలి అని మరి ఏడిచి ఆడపిల్లలు ఉండాలన్నవా? ఏ మగవానికి అని ఎట్టుంటుందో బామ శిక్ష గురు మోక్షరుడిలోన మగోరికి పెళ్ళమే పెద్ద గురువు అన్నారు. ఇవాళ రేపెట్టుడు బామ భార్య మాట మొగోడిన మాట కొడిన భర్త నా మాట ఏంటని అలాగంగానే 5 10 చేతులు పెట్టి మొగోని ఉల్లేదాకా వీరమ్మంటారు ఆడోళ్ళు. అవ్వ మాట అయ్యా వినపోయిన మాట కూడా మొగోడు ఇంటి ముందర రాగానే మొక్క మార్చులు తయారు చేస్తారు. భార్య మాట విన్నగా రాదురో రాదుగా నాడు సింగు రాదు ఏమన్నాడే? భార్య మాట విన్న రగరాదు ఇళ్ళ తన మల్లలు వచ్చి వరాలు ముచ్చాలు రాముడికి దువ్వ భక్తులు మాల్యాలు బల్లలకి ఆనాడు వాళ్ళు తయారు చేసిండు. భార్య భర్తలు కాదు నాయ్యో బల్ల మీద కీళ్ళు వంజనా సై సై రోమే
మేడారం జాతర ఈ కొన కోనల విరపూజ పూజే వారా. జాతర ఈ కొన కోనల పూజే వారా.
సైరోయాల
జాతర ఈ కొన కోనల పూజే వారా.
భార్య
భర్తలిద్దరి రామ రాఘవ పల్లవి దాకిల్లే పొందినా.
భార్య భర్త తిరిగి లోకం లోకమే ఇల్లు దాకా నోమి కాసినాక నోమి కాసిన కై ముద్ద కలిపెనమ్మా. అయ్యో మామరాజు అయ్యో భార్య భర్తలు
రాజా పోతా ఉన్నారా?
పోయే బండ్లు
పోతా ఉన్నాయి,
భార్య భర్తలు
పోతా ఉన్నారా?
పోయే బండ్లు
పోతా ఉన్నాయి.
బండ్ల కూర్చున్న కనతల్లి ఏమన్నది దేవో.
అరే పోయే వాళ్ళు పోతా ఉన్నారా? భార్య భర్తలు పోతా ఉన్నారా? నాగా వల్ల పోతా ఉన్నారా? తీగ వల్ల పోతా ఉన్నాయి. అట్లా కొంత దూరం అయితేరా భార్య భర్తలు పోతా ఉన్నారా? బండ్ల ఉన్న అమరావతిరా ఎవరి మాటలు మాటలు పోయే బండ్ల పోతున్నది.
పోయే బండ్ల పోతున్నది. అయ్యా తోకలు పట్టు, తోకలు పట్టు.
ఓలేల తోకలు కొరికినా కాదు తేడాడు
పోయే గట్ల కాదు, ముంగడి తీరు ముదల పక్కలు ఎక్కిపట్టమంటున్నా ఎట్లయి.
అట్లంటున్నావా?
ఆపయ్యా అంటానా
ఏ 50 అయ్యిపోయి అటో పోయి అని పిచ్చి పిచ్చి నగరాలు ఎత్తే పచ్చి పులుసు రాలగొడతాను.
అంటే మరి కొద్దిగా స్టైల్గా తిడతాను.
అబ్బా
సడి అది ఎట్లా తిడతావా అమ్మా?
స్టైల్గా ఎట్లా అంటావా? కొద్దిగా స్టడీ చేసిన వాళ్ళు స్టైల్గా తిట్టారా?
స్టడీ చేసింది ఆమె కరోనా టైంలో ఇంట్లో కూర్చొని ఇంటర్మీడియట్ మంటారు మంటారు చదివింది ఆన్లైన్లో పోల్లా.
చదివిందా? ఎట్లా తిడతావా అమ్మా?
వాళ్ళు అంజడు కంట
గదే నానా.
కోరన్నా, నీ భార్య ఇంతమందిలో లంచ కొడుకు అంటే నీకు బాధ అనిపిస్తుందా?
ఓ మరి ఎందుకురా?
ఏ అస్సలు బాధపడ, లంచ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
ఇదేందో మంచిగానే ఉన్నది. ఇంటికాడ నీ పెళ్ళం కట్టి అంట నాదిరా.
ఓయ్యా నా పిల్ల నన్ను పోయిన సంవత్సరం లంచ కొడుకు అంటే దాన్ని కాలుమొక్కి అంశ కుదిరి 4 ఎకరాల భూమి కొన్న అయ్యా నల్ల రాగడి.
4 ఎకరాలు కొన్నామంటే పంట బాగానే పండించినావు. ఏం పంట పండించినావు?
అందులో సూపర్ బండి బంగారు ఎత్తులు మైకో పత్తి పెట్టిన ఆ పత్తి అంటవా ఏ రంగ ఏ రంగ ఏ రంగ ఏ రంగ ఏ రంగ పావు కిలో పత్తి వెళ్ళిందయ్యా.
యా పాట వెళ్ళిందిరా? ఓరి పిచ్చోకలోనే పండించినావు. ఏ బీటికి వచ్చావు దాన్ని?
పోయా ఏ బీటీ కొట్టినా కయత్తలేదు. నా ఇంటిలో చిన్న ప్రైవేట్ బీటీ, నా పిల్లానికి వారానికి 7 పొద్దులు తాళ ముట్టి తల ముట్టి అటే ఒడిచిపోయిందయ్యా దీపానికి పావు కిలో పత్తి.
వారానికి ఏడొక పొద్దు నీ ఒక పొద్దు మరి.
అయ్యా నా కట్టం మంచికి సారి ఇచ్చినావు, ఇలా ఒక్కనాడు దీని తోలు బక్కదాన్ని అది కళ్ళ అసలు పోయి.
నీ నోట్ల సాడిపోతా పాడు అన్యాదానుకో.
బాబా పరవతి దేవో అఘోరమైన అడిలోన పోయే బండ్లు పోతనే బల్లాల కూర్చున్న కాడ బండ్లు ఆపమన్నవే బాబా ఆపమన్నవే ఆపమన్నవే.
దేవుడు
పొలమోడి కట్టినా చిన్నదానా
దేవుడు మెచ్చిండా
పరమోడి కట్టినా చిన్నదానా
నమోడే
వేదమే ఓ బాబా.
పరాపతి దేవి ఇవాళ ఎంత పోయే బండ్లు పోతాయి బండ్ల కూర్చున్న.